సంవత్సరాలలో వైసీపీ అధికారంలో ఉంది ట్రస్టెడ్ లిక్కర్ బ్రాండ్స్కి ఏవి కూడా అసలు వాటికి అనుమతులు లేకుండా కొత్తవి చీప్వి లో క్వాలిటీ ఉన్నవి లేదా హార్మ్ఫుల్ గా ఉన్నవి ఈ బ్రాండ్లని ఎందుకు ప్రోత్సహించారు ఇది చాలా అన్నెత్తికల్ గా జరిగింది కాబట్టి ఎంతో మంది దాదాపు లక్షల్లో ఉంటారో లేకపోతే కోట్లలో ఉంటారో ఇంతమంది హెల్త్ కు సంబంధించిన విషయం ఆ ఐదు సంవత్సరాలలోనే దాదాపు ముప్పై లక్షల మందికి కిడ్నీ లివర్ ప్రాబ్లమ్స్ వచ్చాయన్నారు ముప్పై వేల మంది ఈ హార్మ్ఫుల్ లిక్కర్ వల్ల చనిపోయారన్నారు అంతేకాదు నైన్ హండ్రెడ్ పర్సెంట్ న్యూరోలాజికల్ వీక్నెసెస్ కేసుల్లో ఇంక్రీస్ని చూసామన్నారు ఇలాంటి ఒకటి కాదు రెండు కాదు ఎన్నో రకాలుగా ఈ ట్రస్టెడ్ లిక్కర్ బ్రాండ్స్ ని అనుమతించకపోగా చీప్ లిక్కర్ ని లో గ్రేడ్ లిక్కర్ ని లిక్కర్ ని మాత్రమే సరఫరా చేయడంతో లక్షల్లో కోట్లలో ఇది ఎఫెక్ట్ అయింది అంత జనాభాకి ఇది ఎఫెక్ట్ అయింది కాబట్టి ఎంక్వైరీ జరగాలి అంటే దాని మీద కూడా జరగాలి వీటికి అన్నిటికీ ఎవరు బాధ్యులు సమాధానాలు ప్రజల ముందు పెట్టాలి అందుకే చెప్తున్నాము చిత్తైనా చంద్రబాబు గారైనా వీటికి కూడా సమాధానాలు వెతకాల్సిన అవసరం ఉంది మీరు డిస్టరీస్ దగ్గర మొదలు పెట్టారు బానే ఉంది కానీ ఈ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఎంత అమ్మారు వాటి సంగతి ఏమిటి